కొన్ని పేపర్లు ఇచ్చా కదా, వాటిల్లో చుక్కలు గీతలు కలపండి.
తెసి కలుపుతుంది.
నువ్వు కూడా
బుర్రకి పట్టుకుంటుంది.
సాయి బొమ్మ చుక్కలు కలుపు. పెన్నుతో ముందు చుక్కలు కలపండి.
ఆట ఆడుకుంటుంది. బయటికి పోయినాక
చుక్కలు కలపాలి.
నిద్రపోతుంది.
కలిపారా?
చెట్టు మీద కోడి కూస్తుంది.
చుక్కలు కలపండి.
కోడి అన్నము వండుతుంది.
వాటికి కలర్స్ వేయండి.
పెసురు
వాటికి కలర్స్ వేయాలి.
నిద్రపోతుంది.
వేయండి పిల్లలు. ఇప్పుడు కలర్స్ వేశారు కదా. రాజేష్, నువ్వు గీసిన బొమ్మ పేరు చెప్పు.
ఫ్లవర్.
Very good. Ravanamma, నువ్వు నీ గీసిన బొమ్మ పేరు చెప్పు.
చేప.
నువ్వు ధనలక్ష్మి.
ఏనుగు.
నువ్వు తేజస్విని.
బటర్ఫ్లై.
నువ్వు నవీన.
డాగ్.
నువ్వు Shiva.
Apple.
Apple. Very good. Claps కొట్టండి.